కాకినాడ జిల్లా జగ్గంపేట కాపు సామాజిక భవనం వద్ద పెళ్లి కానుక చెక్కుల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రు, ఎమ్మెల్సీ పేరాబత్తుల రాజశేఖర్, అటవీశాఖ కార్పొరేషన్ చైర్మన్ హాజరయ్యారు. నాలుగు మండలాలకు చెందిన రెండు వందల ఇరవై నాలుగు నూతన జంటలకు నెహ్రూ ఫౌండేషన్ ద్వారా ఇరవై వేల రూపాయల చొప్పున నలభై నాలుగు లక్షల ఎనభై వేల రూపాయల చెక్కులను పంపిణీ చేశారు. ఫౌండేషన్ ద్వారా విద్య, వైద్యానికి అందిస్తున్న సేవలను సుజన కృష్ణారంగారావు కొనియాడారు.
గోరుమంచి విచ్చి గోరుమంచి వ్యక్తి ఏడవల కారుణ్య. నెక్స్ట్ కొత్తపల్లి కొత్తపల్లి సత్య.
Thank you. అలాగే.
గారైనటువంటి మరి కృష్ణ రంగారావు గారిని వేదిక మీదకి మన శాసనసభ్యులు ఆహ్వానిస్తా ఉన్నారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
ఆళ్ళ గోవింద్ గారిని కూడా వేదిక మీద రావాల్సిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాం.
సోదరుడు ఆళ్ళ గోవింద్ గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతూ ఉన్నాం. మరి ఈ రోజున మరి మన మరి జ్యోతి జ్యోతుల నెహ్రూ గారు కానీ, మనమ్మ గారు కానీ, మన నవీన్ గారు కానీ మరి నియోజకవర్గ ప్రజల సంక్షేమం కోసం, అభివృద్ధి కోసం ఎవరికి ఏ కష్టం వచ్చినా పది నిమిషాల్లో అందుబాటులో తీసుకెళ్లి మరి వాళ్ళని మరి అన్ని రకాలుగా కూడా మరి కాపాడినటువంటి.
రాజకీయాల్లోని వివిధ స్థాయిల్లోని ప్రజాసేవ చేయడానికి అనేక మంది ఆసక్తి చూపుతారు. కానీ దురదృష్టం ఈ రోజుల్లోని వాళ్ళు ప్రజాప్రతినిధులుగా ఎన్నికైన తర్వాత వాళ్ళ స్వార్థాల గురించి ఆలోచిస్తున్నారు కానీ ప్రజల గురించి, ప్రజా సేవ గురించి ఆలోచించే రాజకీయ నాయకులు కొరత అయిపోయారన్న విషయం మీ అందరికీ తెలియజేస్తున్నాను. దానికి భిన్నంగా మరి ప్రజాసేవే ప్రామాణ్యంగా తీసుకొని పనిచేసేలాంటి సీనియర్ నాయకులు, నెహ్రూ గారు లాంటి నాయకులు మీకు ఉండటం నిజంగా మీ అందరి అదృష్టం అని నేను భావిస్తున్నాను. నాకు వారితోని ఎంతో కాలంగా పరిచయం ఉంది. మా ప్రాంతంలో వారు వారికి భూములు కూడా ఉండేవి అంతకుముందు. అప్పటి నుంచి కూడా మా నాన్నగారితో వారికి పరిచయం. ఆ తర్వాత మరి రాజకీయంగా కూడా వారు చాలా సీనియర్ అయినప్పటికీ కూడా మరి తెలుగుదేశంలోనే కాదు, వైసీపీ.
నలభై ఐదు సంవత్సరాలు గెలుపోటములతో సంబంధం లేకుండా ప్రజాభిమానిగా మీ అందరి మనస్సుల్లోనే నేను ఉన్నటువంటి పరిస్థితి. దానికి ఏం చేసినా నేను రుణం తీర్చుకోలేనటువంటి పరిస్థితి ఉంటుంది. అందుకోసం ఇందాక నవీన్ చెప్పాడు, విద్య, వైద్యం, ఉద్యోగం, ఉపాధి, నీటి, సాగునీటి వనరులు. ఇవాళ ఉదాహరణకి ఈ నియోజకవర్గంలో చంద్రబాబు నాయుడు గారు నాలుగు నాలుగు సార్లు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయితే నేను నాలుగు సార్లు శాసనసభ్యుడిని అయ్యాను. నాలుగు సార్లు ఆరు ప్రాజెక్టులు తెచ్చుకోగలిగాను ఈ నియోజకవర్గానికి నేను. చంద్రబాబు నాయుడు కూడా ఇవాళకి తన నియోజకవర్గానికి నీళ్ళు అట్టుకెళ్ళకపోతున్నాడు. అంటే ఆయన నా మీద ఉన్నటువంటి నమ్మకం, విశ్వాసం, నాకు నా ప్రాంతం మీద ఉన్నటువంటి తపన. ఇక్కడ ఆర్థికంగా పరిపుష్టి కావాలనుకుంటే మనకు ఉన్నటువంటి వనరు ఒకటే ఒకటే భూమి. ఆ భూమిని సారవంతమైనటువంటి భూమి ఉంది, నీరు లేదు. ఆ నీటిని మనం కలిగించగలిగినట్టయితే మంచి వ్యవసాయకులు ఉన్నారు, వాళ్ళు ఆదాయం తీస్తారు అనేటటువంటి ఆలోచనతో నేను ఎప్పుడు నీరు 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 అని పోరాడుకుంటూ ఆరు ప్రాజెక్టులు మనం ఇవాళ తెచ్చుకోగలిగాం. అంతేకాదు, మళ్ళీ ఇవాళ మళ్ళీ డిఫెన్షన్ అయినటువంటి తాళ్ళూరు లిఫ్ట్కి యాభై రెండు కోట్ల రూపాయలు ఇంత ఆర్థిక క్లిష్ట పరిస్థితుల్లో కూడా క్యాబినెట్ శాంక్షన్ పెట్టి నా మాటను కాదనలేక ఆర్థిక వనరులు లేకపోయినా క్యాబినెట్ శాంక్షన్ పెట్టి యాభై రెండు కోట్ల రూపాయలు ఇవ్వడమే కాకుండా టెండర్ కూడా అయ్యింది. ఇవాళ మెగా కన్స్ట్రక్షన్ వాళ్ళు టెండర్ తీసుకున్నారు. తొందరలో పని కూడా శంకుస్థాపన చేయడం జరుగుతుంది. దానికి లోకేష్ బాబు రా రాబోతున్నాడు. శంకుస్థాపన చేసి ఆ పని కూడా తొందరలో మనం మొదలు పెట్టబోతున్నాం. అంటే అలాగే మల్లవరం ఎత్తిపోతల పథకం, దాన్ని క్యాబినెట్ శాంక్షన్ తీసుకున్నాడు. గత ప్రభుత్వం దుర్మార్గపు ఆలోచనతోటి తెలుగుదేశం ప్రభుత్వం ఇచ్చింది అని చెప్పి ఆపేస్తే ఇవాళ మళ్ళీ తిరిగి నూట నలభై కోట్ల రూపాయలతోటి మల్లవరం ఎత్తిపోతల పథకాన్ని మళ్ళీ క్యాబినెట్ శాంక్షన్ ఇచ్చి మళ్ళీ టెండర్లు పిలిచింది. అంటే నీటి సమస్య అన్నది మనకు పరిష్కారం చేసుకోగలిగాం. ఇక మనకున్నది ఏముంది, ఇంకా మూడు మిగిలి ఉన్నాయి.
మనవి చేస్తున్నాను. ఈరోజు ఆయనకి అనేక ఆలోచనలు ఉన్నాయి. ఆ ఆలోచనలన్నీ కూడా ఈ ఫౌండేషన్ ద్వారా తప్పనిసరిగా ఒక మంచి సంకల్పంతో ఆయన ముందుకెళ్తున్నారు కాబట్టి ఖచ్చితంగా ఆయన సాధిస్తారు. ఆ విజయాల్లోని నన్ను కూడా భాగస్వాములు చేస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ ప్రాంతానికి సంబంధించి మంచి కార్యక్రమాలు చేయటానికి, అభివృద్ధి చెందటానికి ఆయన ఏదైతే కృషి చేస్తున్నారని తెలియపరిచారో, మరి దానికి నా సహాయం కోరారో, మరి నిజం చెప్పుకోవాలంటే అంత సీనియర్ నాయకుడు ఉన్న తర్వాత నా సహాయం అంత అవసరం లేదు దానికి. అయినప్పటికీ కూడా మరి అధికారికంగా నేను చేయలేకపోయినా కూడా అనాధికారికంగా అయినా సరే మరి వారికి చేయూతగా ఉండి ఎక్కడికి రావాలంటే అక్కడికి వచ్చి తప్పనిసరిగా ఏదైతే ఒక ఇండస్ట్రియల్ పార్క్ ద్వారా ఈ ప్రాంత అభివృద్ధిని ఆకాంక్షిస్తున్నారో దానికి తప్పనిసరిగా నేను తోడుంటానని ఈ సందర్భంగా మనవి చేసుకుంటున్నాను. అలాగే మరి ఈ కొత్త ఒక విధానం ఏదైతే మన ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు